చంద్రారెడ్డి గారు, సన్నాం సుబ్బారెడ్డి గారు, నంబూరు గారు లైటింగ్, మైక్ మరియు స్టేజ్ ఏర్పాటు చేసిన వారు కన్నా భగవాన్ గారు, పొడుగుల చౌడయ్య గారు. ఈ యొక్క కార్యక్రమానికి ఆర్థిక సౌజన్యం అందించిన వారు గరికపాటి లక్ష్మణ చౌదరి గారు, జిఎల్ఆర్ బుల్స్ పెద్దగొట్టిపాడు వారు 40,000 రూపాయలు, ఎలిశెట్టి శ్రీనివాసరావు గారు 15,000 రూపాయలు కుర్చీడు, పోల్రెడ్డి గారు లైన్మెన్ గారు 10,000 రూపాయలు, పేదరెడ్డి శివకోటిరెడ్డి గారు 10,000 రూపాయలు మల్లవరం, ఆర్కే బుల్స్ అధినేత రామకృష్ణ గారు 10,000 రూపాయలు వేటపాలెం, సాయిరాం రెడ్డి గారు 10,000 రూపాయలు కుంచనపల్లి వారు, నక్కా కొండయ్య గారు 5,000 రూపాయలు పొట్లపాడు, నక్కా యోగేశ్వరరావు గారు 5,000 రూపాయలు, భూసిరాజు వెంకటేశ్వర్లు గారు 5,000 రూపాయలు, తమిళ అంజయ్య చౌదరి గారు పత్తిపాడు 5,000 రూపాయలు, శెట్టిపల్లి బాలనరసయ్య గారు 5,000 రూపాయలు, కమిటీ మెంబర్ కొత్త బాలగురయ్య గారు, నక్క కొండయ్య గారు, నక్క వీరకోటేశ్వరరావు గారు, నక్క వీరబ్రహ్మం గారు, బాషా గారు. ఈ యొక్క కార్యక్రమాలన్నీ కూడా ఈ యొక్క దేవస్థాన ధర్మకర్త అయినటువంటి చమిడిశెట్టి శ్రీను గారి ఆధ్వర్యంలో బహుమతి దాతల సంపూర్ణ సహకారంతో ఈ యొక్క పోటీలు నిర్వహిస్తున్నారు. ఈ యొక్క కార్యక్రమానికి సహకరించిన వారందరికీ కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. డ్రాలో 4వ నెంబర్ ప్రదర్శనలో 6వ జతగా పోటీకి సిద్ధంగా ఉన్నది. ఆ తదుపరి జత వారు సిద్ధంగా ఉండాలి.
ఎప్పటికప్పుడు బండల పాయింట్లో పెడుతున్నవారు బోటం శెట్టి అంకయ్య గారు, డీలర్ గారు వారు ట్రాక్టర్ ఏర్పాటు చేశారు. అయితే పోలిపోయిన కోటేశ్వరరావు గారు డ్రైవింగ్ చేస్తూ చాలా చక్కగా బండల పాయింట్లో పెడుతున్నారు. వారికి ధన్యవాదములు.
జన సైనికులు, జనసేన పార్టీ యూత్ వారంతా కూడా ఈ జత యజమానిని సత్కరించవలసిందిగా నిర్వాహకుల తరఫున ఆహ్వానిస్తున్నాము. జన సైనికులు
ఇది 6, ఆరోదే, 7, 8, ఇంకా 3 ఉన్నాయి. ఇంకా 3 జతలు, మొత్తం 9 జతలు.
బాగా స్పీడ్ చేయాలి. ఇంకా 3 జతలు ఉన్నాయి. జత కాక
వచ్చినాయి 3 జతలు.
<laughs> ప్రదర్శనకు సిద్ధంగా ఉన్నటువంటి గిత్తల జత ఆరో జత శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో శివటి బాలయ్య గారి రేగుల వెంకట సుబ్బయ్య గారు గుదేవారిపల్లి పీసీపల్లి మండలం ప్రకాశం జిల్లా వారి జత పోటీకి సిద్ధంగా ఉన్నాయి. ఏడో జత వారు పరమశివుడు ఆశీస్సులతో గండు ఈశ్వరరెడ్డి గారు మల్లపాడు గిద్దలూరు మండలం ప్రకాశం జిల్లా. శ్రీ కాశిరెడ్డి నాయన స్వామి ఆశీస్సులతో మద్దికట్ల చంటన్న గారు గిద్దలూరు రెడీగా ఉండాలి. గడ్డం అంజిరెడ్డి గారు సంతమాగులూరు, మీరు ఎక్కడున్నా కానీ కోటిరెడ్డి గారు ఎద్దుల దగ్గరికి వెళ్ళాలి. ఎద్దులు బయలుదేరుతున్నాయంటే వెళ్ళాలి. గడ్డం అంజిరెడ్డి గారు సంతమాగులూరు. మొదటి రౌండ్ 300 అడుగుల దూరాన్ని 32 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 15 సెకండ్ల ముందంజలో ఉన్నాయి. చెవిటి బాలయ్య గారు, రేగుల వెంకట సుబ్బయ్య గారు, గుదేవారపల్లి, పీసీపల్లి మండలం, ప్రకాశం జిల్లా జత ప్రదర్శనిస్తున్నారు. శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో చెవిటి బాలయ్య గారు, రేగుల వెంకట సుబ్బయ్య గారు, గుదేవారిపల్లి, పీసీపల్లి మండలం, ప్రకాశం జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. బాబు ఏంటయ్యా గ్రౌండ్లోకి వస్తున్నారు? రావా అన్నా బాబు ఇట్రా.
చెవిటి బాలయ్య గారు, రేగుల వెంకట సుబ్బయ్య గారు, గుదేవారిపల్లి, పీసీపల్లి మండలం, ప్రకాశం జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. తదుపరి ఏడో జత వారు పరమశివుడు ఆశీస్సులతో గండు ఈశ్వరరెడ్డి గారు, ముళ్ళపాడు, శ్రీ కాసిరెడ్డి నారాయణ స్వామి ఆశీస్సులతో మధ్యకట్ల సంటన్న గారు, గిద్దలూరు రెడీగా ఉండాలి. రెండో రౌండ్ పూర్తి చేసుకున్నాయి. 600 అడుగుల దూరాన్ని 2 నిమిషముల 52 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. చెవిటి బాలయ్య గారు, రేగుల వెంకట సుబ్బయ్య గారు, గుదేవారిపల్లి వారి జత పోటీలో ఉన్నాయి. నాలుగో స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 5 సెకండ్ల వెనుకంజలో ఉన్నాయి. శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో చెవిటి బాలయ్య గారు, రేగుల వెంకట సుబ్బయ్య గారు, గుదేవారిపల్లి, పీసీపల్లి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహాహాహాహా.
బుట్ట మిరపకాయలు.
ఆరో జత పోటీలో ఉన్న ఏడో జత వారు పరమశివుడు ఆశీస్సులతో గండేశ్వరరెడ్డి గారు, మండలపాడు, గిద్దలూరు మండలం, ప్రకాశం జిల్లా, శ్రీ కాశీరెడ్డి నారాయణ స్వామి ఆశీస్సులతో మధ్యకట్ల సంటన్న గారు, గిద్దలూరు రెడీగా ఉండాలా?
మూడో రౌండ్ 900 అడుగుల దూరాన్ని 4 నిమిషముల 42 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 54 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో సేవిటి బాలయ్య గారి, రేగుల వెంకట సుబ్బయ్య గారు, గుదేవారిపల్లి, పీసీపల్లి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. ఆహా! కేక, హా, హా, హా. ఆహా! తిరుపతి బాలయ్య గారు, రేగుల వెంకట సుబ్బయ్య గారు, గుదేవారిపల్లి, పీసీపల్లి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నారు. కేక, హా, హా, హా. ఆహాహా. ఓ కేక, హా, హా, హా.
హలో అన్నా అన్నా
నాలుగో రౌండ్ 1200 అడుగుల దూరాన్ని 7 నిమిషములో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 20 సెకండ్ల వెనుకంజలో ఉన్నది. దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో చెవిటి బాలయ్య గారు, రేగుల వెంకట సుబ్బయ్య గారు, గుదేవారిపల్లి, పీసీపల్లి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్నాయి. రావాలి, ఏడో జత వారు బయలుదేరి రావాలి. 8, 9 జతల వారు రెడీగా ఉండాలి.
హలో.
కేక, హా, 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 హా. ఆహాహా. ఆహాహాహాహా.
ఆహా! శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో చెవిటి బాలయ్య గారు, రేగుల వెంకట సుబ్బయ్య గారు, గుదేవారపల్లి, పీసీపల్లి మండలం, ప్రకాశం జిల్లా వద్ద ప్రదర్శనిస్తున్నాయి. తదుపరి ఏడో జత వారు పరమశివుడు ఆశీస్సులతో గండు ఈశ్వరరెడ్డి గారు ముళ్ళపాడు, కాసిరెడ్డి నారాయణ స్వామి ఆశీస్సులతో మధ్యకట్ల సంతన్న గారు గిద్దలూరు రెడీగా ఉండాలా? ఐదో రౌండ్ 1500 అడుగుల దూరాన్ని 9 నిమిషముల 10 సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 47 సెకండ్లు వెనుకంజలో ఉన్నది. దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో సెవిటి బాలయ్య గారు, రేగుల వెంకట సుబ్బయ్య గారు, గుదేవారిపల్లి, పీసీపల్లి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనిస్తున్నాయి. ఏడో జత రావాలి బయలుదేరి, ఎనిమిదో జత, తొమ్మిదో జత కూడా రెడీగా ఉండాలి. ఇంకా 3 జతలు ఉన్నాయి పోటీ నిర్వహించుకోవాల్సింది. 10 నిమిషములు ఉన్నది. ఆహా! చెవిటి బాలయ్య గారు, రేగుల వెంకట సుబ్బయ్య గారు, గుదేవారిపల్లి, పీసీపల్లి మండలం, ప్రకాశం జిల్లా.
ఏడో జత వారు బయలుదేరి రావాలి. ఆహా, ఆరో రౌండ్ 1800 అడుగుల దూరాన్ని 12 నిమిషముల 15 సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఐదవ స్థానంలో కొనసాగుతున్న జత కన్నా 1 నిమిషము 45 సెకండ్లు వెనుకంజలో ఉన్నాయి. రావాలి, ఏడో జత వారు బయలుదేరి రావాలి. శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో చెవిటి బాలయ్య గారి, రేగుల వెంకట సుబ్బయ్య గారు, గుదేరివారిపల్లి, టీసీపల్లి మండలం, ప్రకాశం జిల్లా వారి జత ప్రదర్శనలో ఉన్న ఆరో జత.
ఆహా,
జనాలు దూకి వెళ్ళిపోయింది.
5 నిమిషములు ఉన్నది.
బట్ట షాపులో ఉన్నాడు అబ్బాయి 14.
3 నిమిషములు ఉన్నది. మీరు ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి అటు చివరికి వెళ్ళి తిరిగి ఒక అడుగు దూరాన్ని లాగితే ప్రస్తుతానికి 6వ స్థానంలో కొనసాగుతారు.
అయితే వాడు ఆగుతారు.
కాదు.
మీరు పట్టుకోండి.
కొట్టే
రోజు వెనక్కి పెట్టు. ఇడే ఇటు పెట్టు, ఇటు పెట్టు. ఇటు పెట్టు.
శ్రీ దత్తాత్రేయ స్వామి ఆశీస్సులతో శ్రీవిటి బాలయ్య గారు, రేగుల వెంకట సుబ్బయ్య గారు, గుడేవారిపల్లి, పీసీపల్లి మండలం, ప్రకాశం జిల్లా వారి ధర్మ 2244 అడుగులు 7 అంగుళములు, 2244 అడుగులు 7 అంగుళముల దూరాన్ని లాగి ప్రస్తుతానికి ఆరో జత ఆరో స్థానంలో కొనసాగుతున్నాయి.
డబల్ డబల్ నెంబర్ వచ్చింది.
ఏడో జత వారు.
2244 డబల్ నెంబర్ వచ్చింది.